నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి జిల్లాలో ఇరవై పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, కలెక్టర్ పి ప్రశాంతి. ఎమ్మెల్సీ ఎన్నికల విధుల్లో పాల్గొనే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని, ఇందుకు సంబంధించి శిక్షణ సామాగ్రిపై అవగాహన కల్పిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏఆర్ఓ సహాయ ఎన్నికల సిబ్బందికి పోలింగ్ కేంద్రాల నిర్వహణ, పోలింగ్ రోజున విధులు నిర్వహించే విధి విధానాలపై నిర్వహించిన శిక్షణ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా కలెక్టర్ ప్రశాంతి, డిఆర్ఓ టి సీతారామమూర్తిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బంది నిర్వహించే విధులపై స్పష్టమైన అవగాహన కల్పించడం జరుగుతోందన్నారు. సార్వత్రిక ఎన్నికల విధానంలో ఈవీఎం యంత్ర పరికరాలతో కాకుండా బ్యాలెట్ పేపర్ ఉపయోగించి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవటం జరుగుతుందని అన్నారు. ఫామ్ సిక్స్టీన్ ద్వారా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవటం జరుగుతుందన్నారు. ఈ ఎన్నికల్లో విధుల్లో భాగంగా సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించే క్రమంలో బాధ్యతలు ఉంటాయన్నారు. ఈ శిక్షణ తరగతులకి ఆర్డీఓలు are Krishna Nayak, Rani Sushmita, M L C ఎన్నికల అధికారి ఎం మాధురి, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇతర ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
Close button. So close button తర్వాత మన E V M Agree and R K. And supporting staff, Panchayati secretaries. Huh? You will be like uh, seventeen G చేస్తారు ఇక్కడ Form sixteen చేస్తారు.
Form sixteen.
సో they అక్కడ కంటెంట్ అంతా same sixteen. This is the abstract report. అక్కడ అటెండెన్స్ కి సెవెంటీన్ బి చేస్తాం. ఇక్కడ ఇక్కడ కూడా అటెండెన్స్ అక్కడ సైన్ చేసేసి మీరు సెవెంటీన్ బి పెడతారు కదా బుక్లెట్, ఇక్కడ కౌంటర్ ఫాయిల్.
ఇక్కడ కౌంటర్ ఫాయిల్ మీద
సో మీరు అలా గుర్తు చేసుకుంటే అది మీరు చాలా ఎక్కువ సార్లు చేస్తారు కాబట్టి ఏ స్టెప్ కూడా డీవియేషన్ అనేది ఉండదు. Procedures are similar but forms మారుతాయి. ఇక్కడ మనకి స్పెషల్ కేటగిరీ ఓటర్స్ వస్తారు instead of universal franchise. And ఇక్కడికి వచ్చేది మాన్యువల్ గా ఓట్ చేస్తారు. బట్ ఇక్కడ కొన్ని ఎక్స్ట్రాగా మనం కేర్ఫుల్ గా కొన్ని ఉంటాం, because number of voters very less కాబట్టి వాళ్ళకి యాక్చువల్ గా R O has to communicate directly. So general గా వాళ్ళ ఒక్కొక్క ఓటర్ కి కూడా ఓటు చేసే విధానం ఇది అని ఒక పాంప్లెట్ లా మనం కమ్యూనికేట్ చేయాలి. అలా లేనప్పుడు కొందరు ఆర్ఓస్ మెసేజెస్ ద్వారా చేస్తారు. ఇక్కడ ఇన్వాలిడిటీ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకే మీరు అనౌన్స్ చేసేటప్పుడు as a presiding officer again polling announcement అక్కడే అనౌన్స్ చేస్తారు కదా, ఎస్ I'm authorising polling అని మీరు ఎండార్స్ చేస్తారు, అంటే పోలింగ్ స్టార్ట్ అయింది అని అనౌన్స్మెంట్.
అక్కడ ఇక్కడ కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది. మీరు పోలింగ్ స్టార్ట్ అయ్యాక కానీ ఏమైనా బ్రేక్స్ వస్తే you have to announce adjournment there. ఇక్కడ కూడా అడ్జర్న్మెంట్ అనౌన్స్ చేయాలి. సో అప్పుడు మీరు ఇంకా ఏ ఏ మెటీరియల్స్ మీకు కావాలి అనేది కూడా మీరు అడగండి. అక్కడ మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంటుంది. మీ అందరికీ ప్రాబ్లం వచ్చేది బ్యాలెట్ బాక్స్ క్లోజ్ చేయడం. అది ఒక ఇలా లివర్ లాక్ ఉంటుంది కదా, అది మనకి తెలియదు. మనం ఈవీఎం బటన్ ప్రెస్ చేయడానికి బాగా అలవాటు పడిపోయాము. మీరు అదొకసారి నేర్చుకోవాల్సి వస్తుంది. కొందరు ఏమీ చేయలేక ఏం చేస్తారంటే బ్యాలెట్ బాక్స్ అంతటిని కూడా క్లాత్ తో కట్టేసి అక్కడ రిసెప్షన్ సెంటర్ లో లాక్ చేయించుకుంటారు అనమాట ఆ టెన్షన్ కి. సో అది కొంచెం ఆ, దృష్టి పెడితే మీకు చాలా ఈజీ అవుతుంది. Thank you అండి. I request nodal officer to continue further. All the best for the master trainers.